thambalapalli నియోజకవర్గ ప్రజలకి మరియు కూటమ కూటమి ప్రభుత్వ నాయకులకి, కార్యకర్తలకు, కొత్తగా రాజకీయాలకు వచ్చిన నాకు వెన్నంటే నడిచిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన మొన్నటి రోజున ఏదైతే పార్టీ అధిష్టానం ఈ లిక్కరు, ఈ కల్తీ మద్యం దాంట్లో అనుమాన తెలుగుదేశం పార్టీకి సంబంధ తెలుగుదేశం పార్టీ నాయకులైన నన్ను, కట్టా సురేంద్ర కూడా ఏదన్నా సంబంధం ఉందా అని అనుమానంతో మా ఇద్దరిని పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. పెద్దల నిర్ణయం పెద్దల నిర్ణయమే శిరోధార్యం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటారు. ఆయన ఎప్పుడు ఏ మచ్చను ఏ మచ్చబడినా దాన్ని తుడిచేసుకొని వచ్చే వరకు వదలరు. నేనే తప్పు చేయలేదు, నేనే తప్పు చేయలేదు కాబట్టి నేను ఇంతే నిశ్చింతగా ఉన్నా. నిజానిజాలు అతి తొందరలో మన ప్రభుత్వము ఏదైతే మన డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉందో నిగ్గు తేలుస్తారు. మీ బిడ్డగా మీ ముందరికి అతి తొందరలో ఈ కేసుది సంబంధం లేదనే విషయాన్ని మీరు అతి తొందరలో దాన్ని చూస్తారు. ఎవరు అధైర్యపడద్దు. ఇది మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనకు ఆ భయం లేదు. ఎప్పటికీ నేను మీకు అండగానే ఉంటాను. ఎప్పటికీ నేను నియోజకవర్గంలోనే ఉంటాను. ఎప్పటికీ ఇప్పటి వరకు ఎట్లున్నాను ఇట్లా ఇంకా ముందు కూడా ఇట్లనే ఉంటాను. కడిగిన ముత్యంలా బయట వచ్చి మళ్ళీ అధినాయకుల మన్ననలు పొంది నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.